Hi, hello, welcome to Sravana Health Tips. నేను మీ శ్రావణి. Holistic hospital gynaecologist doctor Lakshmi Tejaswini మేడంతో ఉన్నాము. PCOD గురించి అడిగి తెలుసుకుందాం.
హాయ్ అండి, నేను doctor Lakshmi Tejaswini, consultant obstetrician and gynaecologist, Sri Sri Holistic Hospitals, KPHB.
PCOD ఉన్న వాళ్ళకి గర్భం దాల్చే అవకాశం ఉంటుందా మేడం?
PCOD అంటే మనకేంటి బేసిక్గా ఈ నీటి, ఇప్పుడు మనకి అండాశయాలు ఉంటాయి రెండు, వాటిల్లో నీటి బుడగలు రావడం. మనకి ప్రతి నెల ఒక్క ఓవమే రిలీజ్ అవుతుంది, అంటే ఒక్క అండమే రిలీజ్ అవుతుంది అండాశయం నుంచి. ఒకసారి ఈ మంత్ ఒక నెల ఈటి నుంచి వస్తే ఒక నెల అటు. PCOD ఉన్న వాళ్ళకి ఒక్కొక్క దాంట్లో చాలా ఫాలికల్స్ ఉంటాయి, కానీ వాళ్ళకి ఒక ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు. సో దాని వల్ల వాళ్ళకి ప్రెగ్నెన్సీ అనేది రాకపోవడం ఇలాంటివి చూస్తాం. యానోవులేటరీ సైకిల్స్ అంటాం. బేసిక్గా ఏంటంటే ఎగ్ రిలీజ్ అవ్వకుండా వాళ్ళకి జస్ట్ అలా 45 డేస్కో 2 మంత్స్కో బ్లీడింగ్ అవుతుంది, కానీ రెగ్యులర్ సైకిల్స్ ఉండవు. అట్ the same time ఆ ఎగ్ అనేది రిలీజ్ అవ్వకపోవడం వల్ల ప్రెగ్నెన్సీ అనేది కష్టం. ఒక పేషెంట్ ఉన్నారమ్మా రీసెంట్గానే, ఆవిడకి ఇప్పుడు 25 వీక్స్ 26 వీక్స్ వచ్చాయి. సో ఇనీషియల్గా తనకి PCOD పాజిటివ్. సో PCOD వచ్చింది అంటే ఓన్లీ స్కాన్లో కాదు, తనకి సైకిల్సే పీరియడ్సే 2 to 3 మంత్స్కి ఒకసారి రావడం అలా ఉండేది. తనకి ఆల్సో దాంతోపాటు థైరాయిడ్ ఉంది, కొంచెం నెక్ పిగ్మెంటేషన్ ఉండింది, ఫేషియల్ హెయిర్ గ్రోత్ ఉండింది. అగైన్ అన్ IT employee, పాపం నైట్ షిఫ్ట్స్ ఎక్కువ, అంటే వాళ్ళకి shift will be changing. So ఒక పర్టిక్యులర్ లైఫ్ సైకిల్ కానీ ఒక లైఫ్ స్టైల్ ఒక టైంకి నిద్రపోవడం అలా ఉండదు, అండ్ చాలా స్ట్రెస్ అనమాట. సో తనకి we have followed up అనమాట. ఒక 3 మంత్స్ ఓన్లీ ట్రీట్మెంట్. ఇప్పుడు తనకి హార్మోన్స్ పెట్టాల్సి వచ్చింది because she had resistant PCOD. So తనకి మనం అలా రెసిస్టెంట్ PCOD కాబట్టి we have given her on medications. First 3 to 6 months అంటే వాళ్ళు కూడా చాలా పేషెంట్గా చెప్పిందంతా కరెక్ట్గా ఫాలో అయ్యారు. సో ప్రీనేటల్గా ఫోలిక్ యాసిడ్ స్టార్ట్ చేసాము. ఇనీషియల్గా మొత్తం PCOD అంతా కొంచెం okay, now it is fine అన్న టైంలో చూస్తే there was an ovarian cyst. So ఆ సిస్ట్ సర్జరీ చేసి దాంతో పాటు ఒవేరియన్ డ్రిల్లింగ్ అనేది చేసాం. ఇందాక చెప్పాను మనం అనుకున్నట్టు PCOD రెసిస్టెంట్గా ఉన్నప్పుడు that is the best treatment. So ovarian drilling అయిన వెంటనే after 2 cycles we just put her on support అనమాట. అండ్ మంచిగా తనకి ప్రెగ్నెన్సీ వచ్చింది. And now she about 20, 25, 26 weeks. So yeah.
PCOD ఉన్న వారికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందా మేడం?
ఇప్పుడు PCOD పర్ సే PCOD వల్ల క్యాన్సర్స్ అనేవి ఏం లేవమ్మా. బట్ మనం ఎప్పుడైతే ఒక ఓవేరియన్ సిస్టో లేకపోతే అది ఏంటి అనేది మనకు తెలియకోకుండా దాన్ని వదిలేసి నెగ్లెక్ట్ చేసినప్పుడు రప్చర్ అవ్వడము, ఇలాంటి ఎమర్జెన్సీస్ ఉంటాయి తప్ప per se it is not directly related. And PCOD కూడా again, like I said, it's a modifiable disease. మనకు అది వచ్చింది అని లైఫ్ లాంగ్ కూడా ఉండదు. అది మనం కరెక్ట్గా దాన్ని ట్రీట్ చేస్తే it is something, అది ఈజీగా అది మనం మాడిఫై చేసుకోవచ్చు. ఒకసారి వచ్చింది అంటే ఇప్పుడు షుగర్ లాగా, బీపీ లాగా నేను లైఫ్ లాంగ్ టాబ్లెట్స్ వేసుకోవాలి అన్నట్టయితే కాదు.
PCODకి హార్మోనల్ థెరపీ ఎలా ఉపయోగపడుతుంది?
సో PCOD ఉన్న వాళ్ళందరిలో మీకు హార్మోన్సే ఇవ్వాలి అని లేదు. ఫస్ట్ వెయిట్ తగ్గండి, తర్వాత మీ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చూసుకోండి, డైట్ మాడిఫై చేసుకోండి. ఇవన్నిటికీ కాకుండా అది రెస్పాన్స్ అవ్వట్లేదు ఆర్ కొంతమందిలో చాలా రెసిస్టెంట్ PCOD ఉంటుంది, అగైన్ విత్ బాగా ఫేషియల్ హెయిర్ రావడము, ఇలా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. అలాంటి వాళ్ళలో మాత్రమే we will start on hormonal therapy. కానీ నార్మల్గా ఒక పాప ఎవరైనా ఇప్పుడు నార్మల్గా ఇఫ్ మన దగ్గరికి వస్తే అందరికీ హార్మోన్ థెరపీ అయితే స్టార్ట్ చేయం.
Thank you madam.
Thank you మా.
మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana Health Tips. Please follow Insta and Facebook also. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. హాస్పిటల్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు.
Please like, share and subscribe to Sravana Health Tips.